ఖమ్మం, వరంగల్లు అలాగే పై ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కురిసిన వర్షాల ప్రభావం వల్ల ఇటు మున్నేరు ఈ ప్రాంతం నుంచి వీర్లపాడు మండలం నుంచి ఏదైతే వైరా, కట్లేరు ఇవన్నీ కూడా కలగలిపి కేసర్ దగ్గర లక్షలాది క్యూసెక్కులు వస్తూ ఉన్నాయి. ఇక్కడ నుంచి కృష్ణానదిలో కలిసి ప్రకాశం బ్యారేజీకి వెళ్తాయి. అలాగే శ్రీశైలం కావచ్చు, అటు నాగార్జున సాగర్ కావచ్చు, అక్కడ నుంచి నల్గొండ ప్రాంతంలో పడ్డ మూసీ నది ప్రవాహాలు కావచ్చు, అవన్నీ కూడా కలగలిపి పులిచింతల ప్రాజెక్టుకు వచ్చే నీళ్ళన్నీ కూడా అక్కడ పులిచింతల దగ్గర కూడా లక్షలాది క్యూసెక్కులు విడుదల చేయడం జరిగింది. కాబట్టి పైన కురిసిన వర్షాల ప్రభావం వల్ల పెద్ద ఎత్తున నీళ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా ఎప్పటికప్పుడు లక్షలాది క్యూసెక్కుల నీళ్లు కిందకు వదిలేస్తూ ఉన్నారు. వాటి కృష్ణానది పరివాహ ప్రాంత ప్రజలు కావచ్చు, లంకల గ్రామాల్లో ఉన్న ప్రజలు, పశువులు, మనుషులు కావచ్చు, అందరూ కూడా అధికార యంత్రాంగాన్ని సహకరించి ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగ సూచనలు పాటించి ఎప్పుడు వాళ్ళు గ్రామాల్లోంచి బయటికి రమ్మంటే అప్పుడు బయటికి రావాలి. ఎప్పుడైతే సమాచారం వచ్చిన వాళ్ళంతా కూడా లంక గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా పశువులు కానీ మనుషులు కానీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు కూడా ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ సెంటర్లో ఉండి సమాచారం అంతా కూడా అధికార యంత్రాంగంతో పనులు చేపిస్తూ ఉన్నారు, పరిగెత్తిస్తూ ఉన్నారు. అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గంలో తిరిగి రావడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న కోనసీమ ప్రాంతంలో తిరిగి అక్కడ రైతాంగం యొక్క మరి పంటలు ఏవైతే ఎలా ఉన్నాయో అన్నీ కూడా చూసి మరి ఇప్పుడు పంట నష్ట పరిహారం ఏ విధంగా కేంద్ర ప్రభుత్వ సహాయం అడగాలి, ఆర్ఎన్బి రోడ్లు కావచ్చు, పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, పంట దెబ్బతిన్న హార్టికల్చర్ పంటలు కావచ్చు, కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, అరటి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు, మినుము కావచ్చు, వరి పంట కావచ్చు, అన్ని పంటలు ఏవైతే ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయో క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం అంతా కూడా గ్రామాల్లోకి వెళ్ళి ఆ సమాచారాన్ని అంతా కూడా ఇమీడియట్గా ఇవ్వమని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సాయం అందించడానికి మరి రివ్యూ సమావేశం ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు సమీక్షా సమావేశం కూడా పెట్టారు. తప్పకుండా రైతాంగం అంతా కూడా ఎవరైతే కృష్ణా డెల్టా అవనిగడ్డ కావచ్చు, వేమూరు కావచ్చు, అలాగే కింద ప్రాంతాలు రేపల్లి కావచ్చు, ఇటు బందర్ నుంచి పామర్రు నుంచి, పెనమలూరు నుంచి ఆ నియోజకవర్గ ఏదైతే రైతాంగం ఉన్నారో అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని లంక గ్రామాల ప్రజలందరూ కూడా ఎటువంటి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, వస్తువుల నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని సహకరించి కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికార యంత్రాంగం కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ సహకరించి ఎటువంటి నష్టం ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. కేసీఆర్ దగ్గర నుంచి మనం ఏదైతే ఇప్పుడు ఇటు నుంచి మున్నేరు వస్తూ ఉంది, వైరా వస్తుంది, కట్లేరు వస్తూ ఉంది, వైరా కృష్ణమ్మ కృష్ణానదిలో కలుస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
10 లక్షలు.
సరే.
మొక్కజొన్న, పత్తి, పెసర. మొక్కజొన్న, పెసర.
మొక్కజొన్న, పెసర అంటే నువ్వు చేసావు
పెట్టుబడి ముందు పత్తి.
వచ్చారా? ఎప్పటి నుంచి ఉంది?